విశాఖ ఉక్కు పరిశ్రమలో తొలగించిన నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తక్షణం విధుల్లోకి చేర్చుకోవాలని కోరుతూ జూన్ తొమ్మిదిన కాకినాడ కలెక్టరేట్ మరియు మున్సిపల్ కేంద్రాలలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే ధర్నాలలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్ల అధ్యక్షతన సిఐటియు జిల్లా కార్యాలయంలో జరిగిన కేంద్ర కార్మిక సంఘాల సమ్మోహన సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు Duvva Seshababji, I N T U C A P and Telangana organisation secretary Taluri Rasu, A I F T U జిల్లా నాయకులు అంజిబాబు, ఏఐటియుసి నగర అధ్యక్షులు తోకల అన్నవరం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ చర్యలు వేగవంతమయ్యాయని, అందులో భాగంగానే కేంద్రం ఆదేశాల మేరకు పరిశ్రమలో పనిచేస్తున్న నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారని అన్నారు. సొంత గనులు కేటాయించకుండా నష్టాలకు ఉద్యోగులే బాధ్యులని కూటమి ఎమ్మెల్యేలు మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. తక్షణం తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకునేంత వరకు పోరాటాలకు కాకినాడ జిల్లా ప్రజలు సిద్ధపడాలని పిలుపునిచ్చారు. ఈ మేరకు జూన్ తొమ్మిదవ తేదీన కాకినాడ కలెక్టరేట్ మరియు అన్ని మున్సిపల్ కేంద్రాలలో ఆందోళనలు భారీ స్థాయిలో నిర్వహించాలని ప్రజాస్వామిక వాదులకు ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ కోరే వారందరూ మేధావులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సన్నాహక సమావేశంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, జిల్లా కోశాధికారి మలకారమణ, వర్కింగ్ కమిటీ సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ, ఏఐటియుసి నాయకులు నరసరాజు, ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు గుబ్బల ఆదినారాయణ, పంచాయతీ వర్కర్స్ యూనియన్ నాయకులు రాఘవులు తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కును ఈరోజు మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఉర్రూతూలుగుతూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ సంవత్సరాల తరబడి విశాఖ ఉక్కు కార్మికులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పోరాడుతున్నప్పటికి కూడా దున్నపోతు మీద వర్షం కురిసిన చందంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఈ ప్రైవేటీకరణ ఆఫ్ చేయకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని ఇప్పటికే నాలుగు వేల మందిని తొలగించారు. మరికొంతమందిని తొలగించడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ చర్యలు మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విశాఖ ఉక్కుకు ఐరన్ ఓర్ గనులు ఇచ్చుంటే ఈరోజు అది నష్టాల్లో ఉండేది కాదు. దీనికి పాలకులే ఈ నష్టాలకు కారణం అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ విశాఖ ఉక్కు కోసం దాదాపు అరవై నాలుగు గ్రామాలు ఖాళీ చేసి ఇరవై ఏడు వేల ఎకరాలు భూములు ఇచ్చి అనేక మంది రక్త తర్పణలతో, ప్రాణ తర్పణలతో సాధించుకుంటే దాన్ని అన్యాయంగా మూసేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. దానికి నిరసనగా విశాఖ ఉక్కు సాధన సమితి ఇచ్చిన పిలుపు మేరకు సోమవారం ఈ నెల తొమ్మిదవ తేదీన అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా చేయాలని చెప్పేసి సాధన సమితి పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా కాకినాడ మళ్ళీ ఇతర మున్సిపాలిటీ సెంటర్స్లో కూడా ఈ ఆందోళన వ్యక్తం చేయాలని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు పిలుపునిచ్చింది. అంతేకాకుండా జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కూడా విజయవంతం చేయాలని ఈ నెల ఇరవయో తేదీన జిల్లా స్థాయి సదస్సు నిర్వహించి సమ్మె నోటీసులు ఇచ్చి పెద్ద ఎత్తున ప్రజల్లోకి ఈ సార్వత్రిక సమ్మెను తీసుకెళ్లాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిస్తున్నాయి. ఏదైతే దేశంలో సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు ఈరోజు దేశంలో వ్యవసాయాన్ని కాపాడుకోవడం కోసం, పరిశ్రమలను కాపాడుకోవడం కోసం, ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవడం కోసం, కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాలను కాపాడుకోవడం కోసం ఈ ఉద్యమం సాగుతూ ఉంది. ఏదైతే కార్మికులను కట్టు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారో ఆ లేబర్ కోడ్లు రద్దు కోసం ఈ ప్రధాన డిమాండ్లతోటి ఈ సమ్మె నడుస్తూ ఉంది. ప్రతి కార్మికుడికి, ప్రతి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుడికి నెలకు ఇరవై ఆరు వేల రూపాయల జీతం తక్కువ కాకుండా ఉండే విధంగా ఉండాలని, స్కీమ్ వర్కర్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను వ్యతిరేకించాలని ఈ ఉద్యమం సాగుతూ ఉంది. దేశభక్తియుత శక్తులందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొవాలి. ఈ దేశంలో వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి, పరిశ్రమలను కాపాడుకోవడానికి, నిరుద్యోగాన్ని తగ్గించుకోవడానికి, పేదరికాన్ని తగ్గించుకోవడానికి ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలపై ఈ పోరాటాన్ని విజయవంతం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదో తేదీని అఖిల భారత సమ్మె జరగబోతూ ఉంది. దాన్ని జయప్రదం చేయడం కోసం ఈరోజు కాకినాడ జిల్లాలో అఖిలపక్ష సమావేశం జరిగింది. దేశమంతటా సమ్మె జరగడం ఒక ఎత్తు, అంతర్రాష్ట్ర ప్రజల మీద ప్రత్యేక బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక కేబినెట్ సమావేశం వేసి ఒక ప్రత్యేకంగా ఒక జీవోని, ఒక తీర్మానాన్ని పాస్ చేశాడు ఆయన. దాని సారాంశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో కార్మిక వర్గం ఇక్కడి నుంచి పది గంటలు పనిచేయాలి. దీనికి ఖచ్చితంగా ఏంటంటే ఒక సరైన సమాధానాన్ని ఆంధ్ర కార్మిక వర్గం చెప్పాలి. అది జూలై తొమ్మిది సమ్మె అనే రూపంలో చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన తెలుగుదేశం కార్యకర్తలు, ఇంకో పక్కన కార్మిక శాఖ మంత్రి, వీళ్ళందరూ చేసేటువంటి ప్రచారం ఏంటంటే మా చంద్రబాబు నాయుడు కంటే పెద్ద కార్మిక నాయకుడు ఎవరున్నారు అని ప్రచారం చేసుకుంటారు. ఇదే గప్పాలు కొట్టుకోవడం. చంద్రబాబు నాయుడు కార్మిక ద్రోహి, పెట్టుబడిదారులకి కార్పొరేట్లకి ఊడిగం చేస్తున్నాడు ఆయన. వాచ్మెన్ స్వీపరు కంటే కూడా అంతకంటే అలాంటి పని అంతా కూడా కార్పొరేట్లకి చేసి పెడతా ఉన్నాడు ఆయన. ఆయన అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది, ఇంతవరకు ఏ కార్మికుడికి ఒక రాగి పైసా వేతనాన్ని పెంచలేదు. స్కీమ్ వర్కర్లు కానీ ఇతర వర్కర్లు కానీ ఎవ్వరికి ఒక రాగి పైసా వేతనం పెంచలేదు. ఇంకో పక్కనంటే పన్నుల మీద పన్నులు వేసుకుంటూ వెళ్తున్నాడు. మరొక పక్కన ఏంటంటే పని గంటలు పెంచుతూ ఉన్నాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర రాష్ట్ర కార్మిక వర్గం ఈ సమ్మెని మరింత పట్టుదలతో జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను. దీన్ని జయప్రదం చేయడం కోసం చెప్పి ఈ జిల్లాలో ఇరవయో తారీఖుని ఒక అఖిలపక్ష సదస్సు జరుగుతుంది. అక్కడి నుంచి కొన్ని ఏంటంటే రోజువారీ పద్ధతులు అవలంబించుకుంటూ వెళ్తాం, సమ్మెను జయప్రదం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
సిఐటి ఆఫీస్లో కేంద్ర కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశం జరగబోయే సార్వత్రిక సమ్మె మరి వచ్చే నెల తొమ్మిదవ తారీఖున భారీ స్థాయిలో చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలన్నీ కూడా కంకణం కట్టుకున్నాయి. దీని మీద ఇప్పటికే మరి అంచెలంచెలుగా సమావేశాలు, అలాగే మరి యొక్క ఏదైతే సమ్మెకు మరి మద్దతు పలకాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలులో విలీనమైనటువంటి ఉద్యోగ సంఘాలు, కాంట్రాక్ట్ కార్మికులు, అలాగే మరి ఉపాధ్యాయ ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కూడా, కర్షక సంఘాలు కూడా కలిసి వస్తున్నాయి. ఈ దేశవ్యాప్తంగా ట్రాన్స్పోర్టింగ్ కూడా ఆగుతుంది. దీన్ని మరి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనువిప్పుగా ఈ సమ్మె జరగబోతుంది. దీంట్లో భాగంగా కూడా మరి నాలుగు యొక్క లేబర్ కోడ్ను రద్దు చేయాలని, అలాగే ఇరవై ఆరు వేల రూపాయలు నెలకి వేతనం మరి చెల్లించాలని, అలాగే కార్మికుడికి కార్మిక హక్కుల పరిరక్షణ కొరకు సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా విపులంగా మరి ఆల్ మేనేజ్మెంట్ వారు ఇవ్వాలని చెప్పేసి దీని యొక్క డిమాండ్స్. అలాగే మరి భారతదేశంలో ఏవైతే ఎక్కడైతే ఉన్నాయో అన్ని మరి పరిశ్రమలు, అన్ని కార్మిక కాంట్రాక్ట్ లేబరు, అన్ని కార్మిక వర్గాలు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి మరి జూలై తొమ్మిదిన భారీ స్థాయిలో మరి ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి ఐఎన్టీయూసీ కార్మిక సంఘాలుగా మరి డాక్టర్ జి సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో మరి దేశమంతా కూడా కార్మిక వర్గం అంతా కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ, మరి కాకినాడ నుంచి కూడా ఈ జిల్లాలో అన్ని నలుమూలల కార్మిక సంఘాలను కూడా తీసుకొచ్చి సమ్మెలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి మరి పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఏలేశ్వరం మండలం తిరుమల గ్రామంలో హోరాహోరీగా రాష్ట్ర స్థాయి ఎడ్ల బండ్ల పోటీలు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన యాభై జతల ఎడ్ల బండ్లతో పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా. కాకినాడ జిల్లాలో సైబర్ నేరాలకు పాల్పడుతున్న ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసిన పోలీసులు. అమాయక ప్రజలను గుర్తించి వారి ద్వారా బ్యాంకుల్లో ఖాతాలు తెరిపించి సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న జిల్లా ఎస్పీ బిందు మాధవ్.
విశాఖ ఉక్కు పరిశ్రమలో తొలగించిన నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తక్షణం విధుల్లోకి తీసుకోవాలి. జూన్ తొమ్మిదిన కాకినాడలో నిర్వహించే ధర్నాను జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన కేంద్ర కార్మిక సంఘాల నాయకులు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.